Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు నేనైతే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న జీ ప్లస్ వన్ ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది. ఇది దాదాపు మనకి twenty two into sixty sizes అయితే ఉంటుంది, వన్ ఫిఫ్టీ స్క్వేర్ yards కాబట్టి. ఇది వచ్చేసి మనకి హైత్నా నియర్ గుంటూరులో అయితే ఒక లొకేషన్లో ఈ ఇల్లు అయితే ప్రెసెంట్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఎవరైనా మాకు మంచి జీ ప్లస్ వన్ ఇల్లు కావాలి తక్కువ బడ్జెట్లో, అది కూడా ఈస్ట్ ఫేస్లో కావాలనుకున్న వారు, అది కూడా మంచి బ్యాంక్ లోన్కి వెళ్ళాలి అనుకునే వారి యొక్క ఇల్లు అయితే మీకైతే మస్తుగా సెట్ అవుతుంది. ఇల్లు కూడా చాలా వరకు అయితే బాగుంది. ఇంక ఇంట్లో మొత్తం ఫర్నిచర్ అయితే కొంచెం ఉంది కాబట్టి, అంటే మనకి కొన్ని సీలింగ్స్ ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి అవి అవైతే కంప్లీట్ అవుతున్నాయి. అది అయిపోగా నేను ఇంకా పూర్తి వీడియో తీస్తాను. సో వీడియోలో కొన్ని, అందుకే నేను జస్ట్ పిక్స్తోనే వీడియో చేస్తున్నాను. అది అయిపోయినాక మొత్తం క్లారిటీగా మీ ముందుకైతే వీడియో తీసుకొస్తాను. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో ఈ యొక్క house అనేది చాలా వరకు అయితే బాగుంది. ప్రైస్ కూడా ఇక్కడున్న మార్కెట్ ప్రైస్ కంటే నెగోషియబుల్ చేస్తా అని చెప్తున్నారు. మీ వీడియో చూస్తున్నట్టయితే డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే మీరు కాల్ చేసి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చు. సైట్ విజిట్ కూడా చేయొచ్చు. తక్కువ బడ్జెట్లో మంచి ఇండిపెండెంట్ house కోసం చూస్తున్న వారికి ఇది బెస్ట్ చాయిస్ అని మా Odp Properties అయితే మీకు చెప్తున్నాను. Thank you.